Welcome to TV999 news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో వృద్ధ మహిళ కమలమ్మ 84 సంవత్సరాలు. ఈమెను బురిడీ కొట్టించి 3 సవరాల బంగారు చైను చోరీ జరిగిన సంఘటన చోటు చేసుకుంది. ఈమె గాదంకి నుండి పాకాలకు ఆర్టీసీ బస్సులో వస్తుండగా ఉదయం 10 గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇద్దరు మహిళలు దొంగలు ఉన్నారని చెప్పి గిల్టు చైను ఇచ్చి పరారయ్యారు. బంగారు చైను విలువ సుమారు 3 లక్షల రూపాయలు ఉంటుందని పేర్కొన్నారు. పాకాల పోలీస్ స్టేషన్లో బాధితులను ఫిర్యాదు చేశారు.
చెప్పు.
నేను నేనుగుంట ఎక్కినాను సార్ బస్సు. మాది గాయంకి మండలం పెత్తనపల్లి. పాకాలకు వచ్చేదని చెప్పినాను. పాకాలకు దిగినాను. ఇద్దరు లేడీసులు నా వెనకనే దిగినారు. నన్ను బలవంతంగా పక్కన కూర్చొని పెట్టుకుంది ఒక ఆమె, పెద్ద ఆమె. బురుసు అయినా తీసి బ్యాగులో పెట్టుకో, ఆమె వస్తాను దొంగలు. ఆమె రెండు మూడు మాటలు వచ్చింది మా దగ్గరికి. అది ఊరు ఏమో తెలుగు లావుగా ఉంది, బ్యాగ్ తగలేసుకుంది. మాది పోయింది, నాది సుద్దు పోయింది అని ఆమె దగ్గరికి వచ్చింది. ఆమె నేను ఎత్తుకోలేదు అనింది. రెండు మాటలు తిరిగింది. ఆమె పక్కన మేము కూర్చోవాలని అంటే కూడా కూర్చొని పెట్టేసింది బలవంతంగా. ఆమె నాది కూడా బురుసు అని తీసిన బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. ఆమె చూడు నాలుగు మాటలు జరుగుతాను నా దగ్గరికి. నీది కూడా తీసి అని ఆమె తీసింది, నా బ్యాగ్లో పెట్టింది. ఎత్తుకు పెట్టి ఆమె ఇది మార్చి పెట్టేసింది బ్యాగ్. అది జరిగింది సార్.
మా అమ్మమ్మ పాకాల బస్ స్టాండ్లో బస్సు ఎక్కుతా ఉంటే ఇద్దరు లేడీస్ వచ్చి కూడా ఉండి దొంగలు వస్తున్నారని చెప్పి మా అమ్మమ్మ చైను తీసి పెట్టుకొని నీ బ్యాగ్లోనే పెడతాను అని చెప్పేసి ఆమె చైన్ తీసి చూపించినట్టు ఆమె చూపించినట్టు తీసి పెట్టినట్టుగా చూపించి ఉమా గోల్డ్ చైన్ పెట్టేసి దాంట్లో బంగారు వాళ్ళు ఎత్తుకొనేసి వెళ్ళిపోయినారు.
బంగారు వాళ్ళు ఎత్తుకున్నారు.
పాకాల స్టేషన్లో పోయి మా అమ్మమ్మ నేను వచ్చి కంప్లీట్
ఎంత ఎంత?
చైన్ పోయిందనేసి కంప్లీట్ ఇచ్చేదానికి పాకాల స్టేషన్లోకి వచ్చి కంప్లీట్ ఇచ్చేదానికి వచ్చినాం సార్. సవరాలు చైన్ సార్, అది పోయింది దొంగతనము. పాకాల స్టేషన్లో కంప్లీట్ ఇచ్చేదానికి వచ్చినాం సార్, కంప్లీట్ ఇచ్చినాం సార్.